హాయ్ వర్స్, నేను మీ doctor M Z A Askary M D Unani. ఇవాళ టాపిక్ వచ్చేసి నైట్ పడుకోకపోతే ఏం ఇబ్బందులు వస్తాయి. చాలామంది మా దగ్గరకు వచ్చేసి, సార్ నేను నైట్ డ్యూటీలు చేస్తున్నాను, నేను నైట్ పడుకోను, మీరు చాలా వీడియోలో చెప్పారు సార్ నైట్ పడుకోకపోతే ఏం ఇబ్బందులు వస్తాయని చెప్పారు కదా సార్, మళ్ళీ వాళ్ళు చెప్తున్నానమ్మా. అసలు నైట్ పడుకోవడం ఎంత ముఖ్యం అంటే పగలపూట మనం మేలుకోవడం ఎంత ముఖ్యమో నైట్ పూట పడుకోవడం కూడా అంతే ముఖ్యం. పగలు మనం ఏం చేస్తాము, మనం మన దినచర్యలో అన్ని పనులు చేసుకుంటాం. నైట్ ఒకటే చర్య, అది పడుకోవటం. అది పడుకోకపోతే వచ్చే ఇబ్బందులు ఏంటంటే, పడుకున్నాక మన మెదడులో, మన బీజకోశాల్లో, మన కిడ్నీ మీద కొన్ని గ్లాండ్స్ పనిచేసి మనకు కావాల్సినంత ఎనర్జీ మన బాడీకి, మన అంగానికి సమకూరుస్తాయి. అది మనం పడుకున్నప్పుడే సాధ్యమవుతుంది. పడుకోకపోతే ఏం కాదు. మన కళ్ళకు ఇప్పుడు నేను పడుకోలేదు, ఇవాళ లైట్స్ ఉన్నాయి కదా, ఈ లైట్స్ ఎప్పుడు నా కళ్ళలో వెళ్తున్నాయో నా మెదడుకి వెళ్తున్నాయి లైట్స్. కాబట్టి ఈ ఇక్కడున్న గ్లాండ్స్, గ్రంథులు యాక్టివ్ కావు. యాక్టివ్ కాకపోతే యాంటీరియర్ పిట్యూటరీ నుంచి వచ్చే follicular stimulating hormone, luteinizing hormone, thyroid stimulating hormone, hypothalamus gonadotropin releasing hormone, మన ప్యాంక్రియాస్ నుంచి వచ్చే ఇన్సులిన్ హార్మోన్స్, ఇవన్నీ హార్మోన్స్ యాక్టివ్ కావు. కానప్పుడు మన బాడీ డీటాక్స్ కాదు, రీ ఎనర్జీ మళ్ళీ మన బాడీకి రాదు. అంటే మళ్ళీ ఆ పవర్ మన బాడీకి కావాల్సినంత పవర్ పుంజుకోవాలి మన బాడీ. అంటే మనం పడుకున్నప్పుడే, మన దినమంతా పని చేస్తాం, రాత్రంతా రెస్ట్ తీసుకున్నప్పుడు మన బాడీకి మళ్ళీ శక్తి. దేవుడు పెట్టిన ఒక మంచి ఫంక్షన్ ఇది. నైట్ పడుకున్న తర్వాత బాడీ రిలాక్స్ అయిపోతుంది, మనకు కావాల్సిన అన్ని చూడండి. రాత్రి తొందర పడుకున్నప్పుడు, హాయిగా పడుకున్నప్పుడు మనం ఏం ఆలోచించకుండానే ఉన్నప్పుడు అంగం లేచి ఇలా నిలబడుతుంది. దానికి అర్థం ఏంటంటే నీకు కావాల్సినంత సెక్స్ హార్మోన్స్ అన్నీ రాత్రి బాగా ఉత్పత్తి అయ్యాయి కాబట్టి పొద్దున్న మార్నింగ్ హుడ్, మార్నింగ్ అంగంలో ఎరెక్షన్ వచ్చేసి నువ్వు మగాడ్రా బుజ్జి అని గుర్తు చేస్తే, అంగం లేచి నిలబడితే నువ్వు పెళ్ళికి పనికి వస్తావు అన్నట్టు దానికి అర్థం. ఏమైంది, మన బాడీలో సెక్స్ హార్మోన్స్ ఉత్పత్తి అయ్యి అది పడుకున్నప్పుడు చెప్పాను కదా సాధ్యపడుతుందని, పడుకున్నప్పుడు అది కావు, అది ఉత్పత్తి కావు. నైట్ అందుకోసమే పడుకోవాలి. నైట్ సూర్యుడు అస్తమించాక బ్లాక్ కలర్ ఉంటుంది భూమి మీద, ఆ కలర్లోని అన్నీ ఉత్పత్తి అవుతాయి. పగలపూట ఏడు కలర్స్ ఉంటాయి, సూర్యుడు ఉంటాడు కాబట్టి కావాల్సిన హార్మోన్స్ రావాల్సిన హార్మోన్స్ రావాల్సినంత హార్మోన్స్, అంగానికి స్తంభింపజేసే హార్మోన్స్, కామ కోరికలు పెంచే హార్మోన్స్, ఇవన్నీ జరగాలంటే అన్ని హార్మోన్స్ నార్మల్ ఉన్నప్పుడే సాధ్యపడుతుంది. ఇవి సమతుల్యం ఎప్పుడు కోల్పోతాయంటే మనం నైట్ పడుకున్నప్పుడు, కావాల్సినంత నిద్ర లేనప్పుడు మన బాడీస్ అన్నీ బ్యాలెన్స్ అవుతుంటాయి. అప్పుడు మనకు కామ కోరికలు, కామశక్తి తగ్గేసి సెక్స్తో ఇబ్బందులు మొదలవుతాయి. కాబట్టి నైట్ నిద్ర అనేది అవసరము. కొందరు చెప్పుకుంటారు నేను డ్యూటీలు చేసుకుంటాను, అది వ్యక్తిగత జీవితంలో నేను దూరనమ్మా. నైట్ పడుకోకపోతే ఇబ్బందులు వస్తాయి అనేది తప్పనిసరి. నేను పడుకోకపోయినా నాకు కూడా ఇబ్బందులు వస్తాయి, ఎవరు వేరే వాళ్ళు పడుకోకపోయినా వాళ్ళు ఇబ్బందులు వస్తాయి. కాబట్టి నైట్ పడుకోవాల్సిందే.
పొద్దున్న ఆరున్నర నుంచి ఏడున్నర వరకు తొలి ఎండలో గంట నడుచుకున్నామండి. నడుచుకుంటే ఏమవుతుంది? తొలి ఎండ, ఆ తొలి ఎండలో విటమిన్ డి పుష్కలంగా ఉంటుంది. అంగం బాగా స్తంభింపబడాలంటే నైట్రేట్స్ కావాలా, నైట్రిక్ ఆక్సైడ్ కావాలా, ఎన్ని కావాలంటే రాత్రి తొందర పడుకోవాలి, పొద్దున్న తొందర లేవాలి, వాకింగ్ చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి. మనకి సెక్స్లో ఏ సమస్య లేకుండా ఉంటుంది. విన్నారు కదండి. మీలో ఎవరికైనా సెక్స్లో ఇబ్బందులు ఉంటే, సెక్స్ సామర్థ్యం తగ్గితే, కామ కోరికలు తగ్గితే ఆన్లైన్ పెయిడ్ కన్సల్టేషన్ తీసుకుని నాతో మాట్లాడవచ్చు. దగ్గరలో ఉంటే వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అప్పటి వరకు సెలవు.